అందరికీ హాయ్ అండో. ఈ లాగ్ వచ్చి శుక్రవారం అంటే ఇవాళ లాగు. ఏంది ఫ్రిడ్జ్లో సరుకులు ఉన్నాయి అనుకుంటున్నారా? ఇది వచ్చి గోధుమ రవ్వ, అదైతే సేమియా, ఇది మైదా పిండి, అది బొంబాయి రవ్వ. ఎందుకో తెలుసా? మా ఇంట్లో సరుకులు పాడైపోతున్నాయి, ఎందుకో తెలియదు, పురుగులు పడుతున్నాయి. మా వారైతే అరుస్తున్నారు, సరుకులు తీసుకొస్తే పడేస్తున్నాం అది ఇదని. ఎందుకు వచ్చిన ఆయనతో గోల అని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట సరుకులకి. నవ్వుకోమాకండి. ఇవాళ అయితే మార్నింగ్ ఉప్మా, గోధుమ ఉప్మా చేస్తున్నాను. దానికైతే ఒక గిన్నె పెట్టేసుకుని 2 గంటలు నూనె వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ అన్నీ వేసేసుకున్నాను. జీలకర్ర కూడా వేసేసుకున్నాను. అవి వేగాక గ్లాస్ రవ్వ అయితే తీసుకున్నాను. గ్లాస్ అయితే పావు కిలో అనమాట. గోధుమ రవ్వ పావు కిలో అయితే సరిపోద్ది. గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఉప్పు వేసుకొని మరగపెట్టేసుకొని ఈ రవ్వ వేసుకోవడమే. అదే బొంబాయి రవ్వ అనుకో, గ్లాస్కి 3 గ్లాసులున్నర నీళ్ళు పోసుకోవాలి. బొంబాయి రవ్వకు ఒక లెక్క ఉంటుంది, గోధుమ రవ్వకు ఒక లెక్క ఉంటుంది, సేమియాకైతే ఒకటికి ఒకటి, ఒక్కో దానికి ఒక్కో లెక్క ఉంటుంది. బీప్ రవ్వకైతే 1కి 2, బీప్ రవ్వకు కూడా అంతే. ఇది వేసుకొని తిప్పేసుకొని కొంచెం మంట మీడియం మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అదే మగ్గిపోద్ది. ఈ గోధుమ రవ్వ అయితే ఈ మధ్యన డైట్లో కూడా చాలామంది వాడుతున్నారనమాట. మధ్యలో ఒకసారి కలుపుకుంటే అడుగంటకుండా. ఉప్పు ఏంటంటే ఈ ఉప్పు కలవగాలంటే మొత్తం కలుపుకోవాలి, అంతే అయిపోయింది. మార్నింగ్ అయితే గోధుమ ఉప్మా అనమాట మాది. ఇంకేంటి లంచ్ కదా, మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఈ మామిడికాయ 40 రూపాయలు అంటండి. ఇప్పుడేగా వస్తున్నాయి మామిడికాయలు. మా ఆయనకైతే చాలా ఇష్టం మామిడికాయలు. 40 రూపాయలు పెట్టి మామిడికాయ తెచ్చుకున్నాడు. పావు కిలో పప్పు వండుతున్నాను. పావు కిలో పప్పు 40 రూపాయలు అయితే మామిడికాయ 40 రూపాయలు పెట్టి తెచ్చుకున్నారు ఆయన. అంత ఇష్టం మామిడికాయ అంటే. ఇది ఇప్పుడే వస్తున్నాయి కాబట్టి టెంక లేదు, ఓన్లీ జీడి ఉంది. ఆ జీడి పడింది అనుకో, చిన్న ముక్క పడినా చేదైపోద్ది. శుభ్రంగా తీసుకొని ముక్కలుగా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో వండుతున్నాను పప్పు. కుక్కర్లో వండేటప్పుడు ఏంటంటే ఈ సన్నగా ముక్కలు కట్ చేసుకొని విడిగా గిన్నె పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ పులుపు అనేది పప్పులో వేసామనుకో, పులుపుకి పప్పు ఉడకదనమాట. ఎప్పుడైనా సరే కుక్కర్లో పప్పు వండేటప్పుడు గిన్నెలో పెట్టుకొని విడిగా గోంగూర అయినంత అలాగే పెట్టేస్తా. టమాటా అయితేనే డైరెక్ట్గా వేస్తాను. టమాటా పప్పు అయితే చింతపండు ఉంటుంది కదా, చింతపండు గిన్నెలో పెట్టుకుంటాను విడిగా, అంతే. మా వారైతే ఇవైతే చాలా ముక్కలు ఉన్నాయి, పెద్ద కాయ కదా, ఒక గిన్నెకి వేస్తే దండా వచ్చినాయి. డౌట్ వచ్చింది పావు కిలో పప్పుకి ఎక్కువైతాయేమో అని. అసలు పుల్లగా ఉందో లేదో అని చిన్న ముక్క తీసుకెళ్ళి మా వారికి ఇచ్చాను, పుల్లగా ఉందో లేదో చూడమని. ఎందుకంటే మరి పులుపు ఎక్కువైనా తినలేము, తక్కువైనా తినలేము. వెళ్ళి మా వారికి ఇచ్చాను, బాగా పుల్లగా ఉందన్నాను. 4 ముక్కలు తీసాను. ఇదైతే పావు కిలో పప్పు అనమాట. 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. వీడియోలో ఒకసారి చూపించాను అనుకోమాకండి. 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో అయితే ఎక్కువ వాటర్ పోసినా కానీ పైకి విజిల్ వచ్చినప్పుడల్లా పై అంతా వాటర్ అంతా పోతూ ఉంటాయి. సమానంగా పోసుకోండి, అయితే సరిపోతాయి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నాక సరిపోతాయి, ఈ నీళ్ళు అయితే సరిపోతాయి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనకు సరిపడా కారం వేసుకోవాలి. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి కారం వేసుకోండి, మాకు తగ్గట్టు మేము వేసుకున్నాం అనమాట. తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నాను. అంతే. ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు అయితే సెంటర్గా పెట్టుకొని దాని మీద చిన్న ప్లేట్ అయితే పెట్టుకోవాలి, ఆ ముక్కలు బయటికి పడకుండా. అంతే, పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకుంటే అంతే అయిపోద్దండి పప్పు. అదే గిన్నెలో అయితే ఉడికి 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 ఎప్పుడు ఉడికిద్దో. ఒక పక్కన అన్నం అయితే ఉడుకుతుంది, ఒక పక్కన పప్పు అనమాట. ఇంకా అంతే అయిపోయింది, పప్పు అయితే అయిపోయింది. 2 గరిటెలు నూనె వేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరకాయ, చిన్నుల్లిపాయ, అదే ఎల్లుల్లిపాయ ఉందండి, 4 రెబ్బలు అయితే దంచి వేసుకున్నాను. తాలింపు వేసుకున్నాక ఈ పప్పు అయితే తాలింపు వేసేసుకున్నాను. ఇంకా అన్నీ ఇది కూడా వివరంగా ఎందుకులే అని ఇంకా వీడియో అయితే కొంచెం స్పీడ్ పెట్టేసుకున్నాను అనమాట. ఏగిపోయాక ఈ పప్పు వేసుకోవటమే. ఫస్ట్ అయితే చిందురు పడుతుంది కదా మీద, అందుకే గరిటెతో వేసుకుంటాను. నాకు భయం, ఇప్పటికీ భయం, ఇన్ని సంవత్సరాలైనా. కొంచెం గరిటెతో వేసుకున్నాక తర్వాత మిగతా అంతా వేసుకొని దాంట్లో కొంచెం ఇంకా దాంట్లో కూడా కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ వేసుకున్నాను. మరీ గట్టిగా పప్పు తిన్నా బాగోదు, మరీ పలసగానే బాగోదు, మీడియంగా అయితే బాగుంటుంది. ఇక పప్పు అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మనకి నంచుడికి నెక్స్ట్ ఏం కావాలి పప్పులోకి కాంబినేషన్? ఉప్పు మర్చిపోయాను అనుకున్నారా? ఉప్పు మర్చిపోలేదండి, సాలేదు, అందుకే మళ్ళీ వేస్తున్నాను. ఉప్పు అయితే వేసాను, చెప్పాను కదా వీడియోలు అన్నీ చూపించడం ఎందుకని. నెక్స్ట్ అయితే ఇంకా అప్పడాలు, వడియాలు. మాకైతే అప్పడాలు ఉన్నాయి, అందుకే కళాయి పెట్టి నూనె పెట్టుకొని నూనె వేగాక అప్పడాలు అయితే వేపుతున్నానండి. అప్పడాలు లేకపోతే ఏమన్నా ఉంటుందా, బాగుంటుందా అసలు? అప్పడాలు లేనిది ముద్ద దిగదు. మా వారికైతే మామూలు కూరల్లో కూడా అప్పడాలు తినేసేస్తాడు. అప్పడాలు అయితే నేను ఆ వేపినప్పుడల్లా ఆ డబ్బా చూపిస్తున్నాను చూస్తారా వీడియోలో, ఆ డబ్బా నిండా వేపుతానండి. అవి ఒక రోజులో అయిపోతాయి, ఇవాళ అయిపోయినా ఆశ్చర్యం లేదు. నిన్న వేపాను, నిన్న కూడా అయిపోయినాయి. అంతే. లాస్ట్కి ఏంటో తెలుసా? సల్లమిరగాయలు. సల్లమిరగాయలు మీకు కూడా ఇష్టమేనా? సల్లమిరగాయలు చాలా ఇష్టం అండి మాకు కూడా. పెరుగులో వేసి తెలుసు కదా మీకు, పెరుగులో వేసి నానబెట్టేసి ఆరబెడతారు ఆ సల్లమిరగాయలండి. చాలా బాగుంటాయి. మా వారికైతే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. అంతే చూడండి, పెద్ద పెద్ద అప్పడాలు. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends, bye.